కోసం వెస్ట్ తీసుకున్నారు, దెబ్బతిన్నారు.
హ్మ్.
కానీ అక్కడ ఓట్లు అయితే బెట్టిగానే వచ్చినాయి కదా, కాబట్టి వాళ్ళు కూడా అడుగుతారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒకవేళ బీజేపీ తెలుగుదేశం పొత్తు పెట్టుకుంది అనుకోండి, జనసేన ముగ్గురు విజయవాడ సెంటర్లో వచ్చి బీజేపీ అడుగుతుంది, వెస్ట్ వచ్చి వీళ్ళు అడుగుతారు జనసేన.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి ఖచ్చితంగా వదులుకోవడానికి సిద్ధపడాలా, కాదు కూడదు అంటే నీకు జాతనైతే చీల్చుకో.
హ్మ్. పవన్ కళ్యాణ్‌ని ఒప్పించగలిగే, మెస్మరైజ్ చేసే అస్త్రం ఏముంది చంద్రబాబు గారి దగ్గర? ఒకవేళ నిజంగా సీఎం షేరింగ్ కాకుండా.
పెద్ద ఆయన ముందు ఈయనకి తను గెలవలేనన్న భయం, ఆయన నేను గెలిపిస్తానన్న భయం.
అంతే. హ్మ్. అంటే మనిద్దరం కలిస్తే jagan దించేయచ్చు. అల్టిమేట్ టార్గెట్ అదే కాబట్టి.
మనం ప్రభుత్వం, నువ్వు ప్రభుత్వంలోకి వచ్చేసాక నువ్వు కావాలనుకున్నది చెయ్యొచ్చు, నీకు ఫ్రీ హ్యాండ్ ఇస్తాను, తద్వారా భవిష్యత్తులో మనం సక్సెస్ఫుల్ అవుతాం.
హ్మ్. పదవులు ఆశించటం.
jagan ప్లేస్ నువ్వు ఆక్యుపై చేసుకుంటావు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఇదివరకు చంద్రబాబు ప్లేస్ ఆక్యుపై చేసుకుందాం అనుకున్నాడు ఈయన, అది కుదరదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
భారతీయ జనతా పార్టీ ఇప్పుడు చంద్రబాబు ప్లేస్కి ఎత్తు పెడదాం అనుకుంటుంది, ఈయన jagan ప్లేస్కి పవన్ చేత ఎత్తు పెట్టిద్దాం అనుకుంటున్నాడు, అంతే తేడా.
హ్మ్. కానీ మేజర్ సామాజిక వర్గాలు రెండు పార్టీల నుంచి చూసుకుంటే షేరింగ్ ఇస్తే కనుక కమ్మ సామాజిక వర్గం యాక్సెప్ట్ చేయదు, తెలుగుదేశం పార్టీకి దూరం అవుతుందేమో అని. అలాగనే ఎటువంటి రాజ్యాధికారం లేకుండా పదవులు ఆశించకుండా అతి తక్కువ సీట్లతో పొత్తు పెట్టేసుకుంటే కాపు సామాజిక వర్గం జనసేనకి దూరం అవుతుందేమో.
ఏదైనా వెరీ సింపుల్ లాజిక్ అండి.
రెండు సామాజిక వర్గం.
కమ్మ సామాజిక వర్గం పవన్ కళ్యాణ్ని యాక్సెప్ట్ చెయ్యదు మీరు అన్నట్టు, కానీ ఇప్పుడు బాబే మళ్ళీ రాకపోతే మన బ్రతికేది అనుకున్నప్పుడు ఎందుకు యాక్సెప్ట్ చేయరు?
హ్మ్. హ్మ్. హ్మ్.
సచ్చినట్టు యాక్సెప్ట్ చేస్తారు.
బాబు రావాలంటే టీడీపీ వస్తే సరిపోదు కదా, బాబు సీఎం పదవులు ఉండాలని అనుకుంటారు.
అదే అనేది.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఒక ఏడాదే కదా.